పోసాని కృష్ణమురళి మొత్తానికి ఏం ఛాన్స్ కొట్టేసావయ్యా? శివరాత్రి పూట జాగారం చేసే బాధ తప్పిందా నీకు? ఆటోమేటిక్గా ఇవాళ నీకు శివరాత్రి నీ చేత శివరాత్రి ఏం చేస్తారు? వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో పోసాని కృష్ణమురళి అరెస్ట్ గురించి చేసిన ట్వీట్ అండి. ఎవరిని అరెస్ట్ చేసినా సరే ఇంకా అక్రమ అరెస్ట్ అని చెప్పేసానే. ఒకసారి ఏమని ట్వీట్ చేసాడు చదివి వినిపిస్తాను చూడండి. పోసాని కృష్ణమురళి గారిని హైదరాబాద్ గచ్చిబౌలిలో తన నివాసంలో అక్రమ అరెస్టు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ ప్రశ్నించాడనే కారణంతో కక్ష సాధిస్తూ తప్పుడు కేసు. ఆడు ప్రశ్నించాడా? మరి నీకేమైనా మైండ్ ఉండి ఏమైనా పోస్టులు వేస్తున్నారా మీరు అసలు? పోసాని కృష్ణమురళి ప్రశ్నించాడా? ఏ రోజు మీరు అధికారంలో ఉన్నంతసేపు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ఎవరిని ఉద్దేశించి అయినా సరే ఆడ అమనాభూతులు మాట్లాడడమే కదా. ఏ రోజైనా సరే ఆడు మనిషిగా మాట్లాడా? అరెస్ట్ చేయడానికి వస్తాడు, అన్నం తింటాడు అని చూడాడు ఏమని మాట్లాడుతున్నాడు.
సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరు ఎవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీరు లోపలికి చేసుకుని రూమ్ చేసిరండి, నాకే రూమ్ చేసిరండి. మేము ఎవరు అడుగుతున్నారు, నాకే రూమ్ చేసిరండి.
ఏంటంటే మీరు నోటీసు పంపిస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని పంపి వస్తా.
ఎక్కడ సార్, మేము
ఆడు చూసారా ఏమని మాట్లాడుతున్నాడు? నోటీసులు ఆయనకి ఇస్తేనంట హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని అంతా బాగున్న తర్వాత తాయితేగా మంచి ముహూర్తం చూసుకొని అప్పుడు నేను వస్తానని చెప్పి చెప్తున్నాడు పోటుగాడు.
చేస్తాం సార్, మీరు కోఆపరేట్ చేయండి. లేదంటే ఇంకో కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. మాకు మా డ్యూటీ చేయాల్సి
నేను తప్పేం సార్,
మరి వినండి సార్,
చేసి చేసి చూపిస్తున్నా, నాకు చేయలేదని చెప్పేసానా?
కోఆపరేట్ చేయండి మీరు.
అంటే పేషెంట్ కూడా
సార్,
పేషెంట్
కొన్ని రిపేర్ చేస్తున్నారండి, మేము చూస్తున్నాం. మీరు రండి, ప్లీజ్.
మా ఇల్లు కూర్చున్నాను
ప్లీజ్, మీరు రండి, ప్లీజ్. మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి కూర్చోబెట్టి చెప్పండి.
మేడం, బాగా అరెస్ట్ చేస్తున్నాం మేడం. సార్, రండి సార్.
అన్నం తింటావా? అన్నం తింటాడట. నోటీసులు ఇస్తే నేను తీసుకోను, నేను అన్నం తినేసి వస్తాను. ఎందుకని తొందర ఉంది, బ్రహ్మాండంగా పెడతారు. పెట్టుకుంటే ఏమంటారు కదా, పెడతారు పోసాని, కంగారు పడ మాకు.
మీ టాబ్లెట్స్ ఏం ఇవ్వండి మేడం. మేడం, మీ పేరు మేడం, మీ పేరు మేడం. మీకు నోటీస్ ఇస్తున్నాం సార్. అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నోటీస్
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి.
నిన్నేం పెళ్ళికి పిలవట్లా, పెళ్ళికో శుభకార్యానికో దేనికో పిలవట్లా. నోటీస్ ఇస్తే తీసుకోవా, తీసుకున్నా తీసుకోకపోయినా ఆయన పోసాని ఖచ్చితంగా నువ్వు గతంలో ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడిన మాటలకి ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఉంటుందమ్మా. మీరు దయచేసి అక్రమ కేసులు వేధిస్తున్నారు ఇలాంటి పోస్టులు వేసి మీకున్న పరువును కూడా తీసుకోవద్దు. ఆడేమో శుద్ధపూస కాదు, మిమ్మల్ని చూసి మామూలుగా రెచ్చిపోవాలా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని చూసి
మేము ఎవరు
ఒక్క నిమిషం, జగన్మోహన్ రెడ్డిని చూసి ఒళ్ళు మర్చిపోయి కనీసం మనం మనిషి జన్మెత్తామని సోయి లేకుండా ఏది పడితే అది మాట్లాడితే ఇవి ఇలాగే ఉంటుంది వాళ్ళ. దయచేసి అక్రమ కేసులు పెట్టారు, వేధించేస్తున్నారు, ప్రశ్నించారనే కక్షతోటి. ఎవడు ప్రశ్నించాడు, ఎవరిని ప్రశ్నించాడు, ఆడెప్పుడు ప్రశ్నించాడు, ఇప్పుడు మాట్లాడినా కానీ బూతులే కదా మాట్లాడేది. జగన్మోహన్ రెడ్డి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొంతమంది పెద్దలు, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న పెద్దలు కొంతమంది స్క్రిప్ట్ ఇచ్చేస్తే నువ్వు వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని తిట్టే అని చెప్తే వాడి నోటికి హద్దు అదుపు లేకుండా వాడి స్థాయి మర్చిపోయి ఎవరిని పడితే వాళ్ళని లకారాలతో సంబోధించి తిట్టిన ఎదవాడు. ఇవాళ ఆ ఎదవని అరెస్ట్ చేస్తానంటే అక్రమ అరెస్టా, కక్ష సాధింపా? ఏది కక్ష సాధింపు? ఆయన రాజకీయాల గురించి తప్పుకున్నాడు కదా అంటే మీ ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేసి ఇళ్లలో ఆడవాళ్ళ గురించి మాట్లాడేసి లకారాలతో సంబోధించి చెప్తే రాజకీయాల గురించి నేను తప్పుకున్నానంటే అన్నీ వదిలేస్తారా, కేసులు బెటరా? నెక్స్ట్ టైం ఎవడన్నా ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి కానీ లేదంటే వయసు మర్చిపోయి హోదా మర్చిపోయి పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏది పడితే అది మాట్లాడితే ఇగో ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పేసి అని పోసుకోవాలా. ఆ స్టేజ్కి తీసుకొస్తారు చూస్తా ఉన్నాడు. వీడు ఒక్కడే కాదు, ఇంకా ఉన్నారు. ఆ కొడాలి నానిగడి కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సేమ్ ట్రీట్మెంట్ ఉంటుంది. అప్పుడు అయిపోయిందా? జస్ట్ స్టార్టింగే కదమ్మా. మళ్ళీ వచ్చేస్తాడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఇప్పుడు పోసాని కృష్ణమురళి దగ్గరికి వెళ్ళి పరామర్శకి వెళ్ళి, పోసాని కృష్ణమురళి చంద్రబాబు నాయుడు గారి కంటే అందగాడు కాబట్టి ఆ సోయితోటి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశాడని చెప్పేసి అని చెప్తాడు అక్కడికి వెళ్ళి. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఎవడ బతుకైనా సరే జైలు పాలే, అందులో ఎలాంటి సందేహం లేదు. రిమైనింగ్ వీడియో కూడా చూసేద్దాం.
మీ క్యాపిటల్ ఏమంటే ఏం మేడం? మేడం, మీ పేరు మేడం? మీ పేరు మేడం?
సార్, నాకు అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్. అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నోటీస్
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం. తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్, ఆడవాళ్ళని రొటేట్ చేయొద్దు.
మేము ఏం నోటీస్ చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా వాడి సంబంధం.
సరే, బాబు ఇబ్బంది లేకుండా సార్, తీసుకోండి. ఏ విషయం సార్, ప్లీజ్. సరే, దసరా
ఎక్కడికి?
సరే, కాయపల్లిలో ఓబులాపల్లి పోలీస్ స్టేషన్ ఉంది సార్.
ఎక్కడికి? ఎక్కడికి?
ఓబులాపల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడ 108 తిరుపతి దగ్గర, తిరుపతి నుంచి 100 కిలోమీటర్స్.
అంటే ఇప్పుడు రాత్రిపూట వస్తే
మేడం, మీకు ఇంటిమేషన్ ఇస్తాను మేడం, మీకు ఏ స్టేషన్ తీసుకున్నాం అన్ని ఇస్తున్నాము.
రాదు.
మీ పేరు చెప్పండి మేడం.
మీరు వచ్చే పొద్దునే రావచ్చు కదా, రాత్రిపూట ఎందుకంటే తీసుకెళ్ళి.
అన్నా, మీరు మేడం. మేడం, రా, ప్లీజ్. తీసుకోండి మేడం, తీసుకోకపోతే అది లీగల్ ప్రాబ్లం సార్. తీసుకోకపోతే బాగోదు. మేడం, లీగల్ ప్రాబ్లం ఉంది సార్, తీసుకోకపోతే సార్.
నిన్న శుభకార్యానికైనా పిలుస్తున్నారా? తీసుకోక తీసుకోక తీసుకోకంటానికి నువ్వు తీసుకున్నా తీసుకోకపోయినా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర సైన్ చేయించుకొని ఖచ్చితంగా నిన్నైతే తీసుకెళ్తారు, తీసుకెళ్ళారు కూడా. ఇవేం కొత్త ఏం కాదు ఆ ప్రాసెస్ ఏమో కూడా. గతంలో మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా సేమ్ ప్రాసెస్. మేము ఇంకా పోసాని కృష్ణమురళిలాగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించో లేదంటే వైసీపీ నాయకులు ఉద్దేశించో అమ్మ నా బూతులు గట్రా ఏం తిట్టేలా. జస్ట్ ఒక చిన్న పోస్ట్ చేసినందుకు, ఒక వీడియో మాట్లాడినందుకు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా వచ్చి ఎత్తుకెళ్ళిపోయిన సందర్భాలు ఎన్నో. ఇంకేముంది, అయిపోయిందా లాస్ట్కి వచ్చింది వీడియో.
మేము అరెస్ట్ చేయని విషయము మీ మిస్సెస్ గారికి, మేడం గారికి మేము చెప్పాము, మీ అబ్బాయికి చెప్పాము. బాబు, ఫోన్ పక్కన పెట్టాము.
చెప్పండి,
ఫోన్ పక్కన పెట్టు.
అమ్మ.
సరే అమ్మా పోసాని, హ్యాపీ శివరాత్రి. చక్కగా గతంలో నువ్వు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు జైల్లో ఉండాలి కదా, తప్పు చేస్తే ఉండాలి కదా, ఉండు చక్కగా. ఇప్పుడు నెల ఉంటావు, 2 నెలలు ఉంటావు, 4 నెలలు ఉంటావు, సంవత్సరం ఉంటావు, వీలైనంత ఎక్కువ రోజులు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సరే, ఇక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అయినా సరే ఇంకెప్పుడు రాజకీయాల ప్రస్తావన కానీ లేదంటే అతి పేలాపన కానీ వాళ్ళ బూతులు తిట్టడం వీళ్ళ బూతులు తిట్టడం మమ్మల్ని ఎవడో ఏమీ పీకలేడని చెప్పేసి అని సొక్కవ లేక వేసేసామనుకో ఇలా చెక్కేస్తారనమాట. ఇకనైనా కాస్త బుద్ధి తెచ్చుకొని అన్నీ మూసుకొని ఉంటామని చెప్పి కోరుకుంటున్నారు అబ్బాయి.